హలో అండి, అందరికీ నమస్తే. naanveshna ఒక సవాల్ అయితే విసిరిండు పవన్ కళ్యాణ్కి. ఎందుకంటే ప్రజెంట్ వచ్చేసి డిప్యూటీ సీఎంగా pawankalyan ఉన్నాడు. తను ఉంటే ఏదైనా ప్రాబ్లం తెలిస్తే తను మాత్రమే సాల్వ్ చేయగలుగుతాడు, ఎలాంటి స్కామ్నైనా కూడా బయటకు లాగలుగుతాడు pawankalyan. సో పవన్ కళ్యాణ్కి ఉద్దేశించి తను bettingaaps గురించి చెప్పడం జరిగింది. గోవిందా యాప్ అని చెప్పేసి ఒకటి పెట్టిరంట. సో దీనికి నామాల రూపంలో కూడా పెట్టి తెలుగులో మాట్లాడుతూ ఎట్లా మీరు డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, మీరు ఎట్లా గేమ్ ఆడాలి, ఇవన్నీ చెప్తున్నారంట ఆ యాప్కి సంబంధించిన వాళ్ళు. సో దీని గురించి చాలా క్లియర్గా చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చిండు. ఈరోజు ఒక వైజాగ్లో కూడా ఒక అబ్బాయి అయితే చచ్చిపోయిండు. అసలు ఈ ఇరవై లక్షల రూపాయలు పోగొట్టుకున్నాడంట సాఫ్ట్వేర్ ఇంజనీర్. నిజంగా మీరు యూట్యూబ్లో కనుక కొట్టండి సాఫ్ట్వేర్ ఇంజనీర్ సూసైడ్ అని, నిజంగా నేనే షాక్ అయినా అన్నట్టు కొన్ని వందల మంది చచ్చిపోయారు. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనే దాదాపు పదిహేను వందల నుంచి రెండు వేల మంది చచ్చిపోయారు. సో ఈ గడిచిన మూడు నెలల్లో కనీసం వంద మంది చచ్చిపోయారు. అంటే ఈ అనుకోకుండా ఈ బెట్టింగ్ దాంట్లోకి ఇరుక్కోవడం వల్ల వాళ్ళు ఏం చేయాలో కూడా అర్థలే అర్థమవుతలేదు వాళ్ళకి. ఐదు లక్షలు, లక్ష, ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ఇంకా ఎంత ఉంటే అంత పెడుతున్నారు. ఆ భయంతో ఫ్యామిలీకి ఏం చెప్పాలనో అర్థం కాదు, ఇంతగానో అప్పు చేసినాం అని చెప్పేసి బలవన్ మరణానికి అయితే పాల్పడుతున్నారు. కొంతమంది ఉంటారు వేసిన కొడుకులు, ఇంకా అన్వేషణ తిట్టడానికే ట్రై చేస్తూ ఉంటారు, ఇంకా అన్వేషణ ఏదో విధంగా టార్గెట్ అయితే చేస్తూ ఉన్నారు. ఓ రకం చెప్పాలంటే నాన్ వేస్ట్ వల్లనే తెలంగాణలో పోలీసులు యాక్టివ్ అయినారు. సీఎం కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఒక టీంని ఇచ్చిర్రు, ఒక టీంని సెట్ చేసి సిట్ ఏర్పాటు చేసిర్రు. ఓకే, వాళ్ళందరూ ఎవడైతే ఎక్కువ ఎక్కువ యాప్స్ని ప్రమోట్ చేసిండో, బెట్టింగ్ యాప్ని ప్రమోట్ చేసిండో వాళ్ళని పట్టుకునే పనిలో ఉన్నారు. లా ఆధారాలన్నీ లాగుతున్నారు. సో చాలామంది పారిపోయారు. ఇమ్రాన్ ఖాన్ కానీ, harshasai కానీ కొంతమంది పారిపోయారు ఇక్కడ నుంచి. ఇంకొంతమంది సైలెంట్గా ఉన్నారు వీడియోలు చేయకుండా. పోలీసులను ఆల్రెడీ ఎంక్వైరీ నడుస్తూనే ఉన్నాయి. సో ఇట్లా ఆంధ్రప్రదేశ్లో మాత్రం సైలెంట్గా ఉంది ఆ గవర్నమెంట్. మరి ఎవరిని ఇంటరాగేట్ చేస్తలేరు, కనీసం ఒక కమిటీ కూడా వేయలే. ఈ bettingaaps ఎవడెవడైతే చేస్తుండో ఇలా ఇలా తోలు తీయండి అని చెప్పేసి ఒక్కరు కూడా కమిటీ అయితే వేయలే. సో డైరెక్ట్గా పవన్ కళ్యాణ్కి చెప్పడం జరిగింది. సో pawankalyan గారు ఒక్కసారి అంటే ఆ వీడియోని షేర్ చేయమని చెప్తున్నాడు. నేను కూడా చేసిన షేర్ తన వా తన దగ్గర వరకు వెళ్ళిందంటే డెఫినెట్గా దాని మీద ఒక కమిటీ వేసి ఎవరెవరైతే ఇట్లాంటివి చేస్తున్నారో, ప్రమోషన్లు చేస్తున్నారో ముందు వాళ్ళని టార్గెట్ చేసి లోపలేసి కుమ్మితే కానీ ఒక్కొక్క ఆధారాలు అయితే బయటకు రావు. ఇలా వల్ల ఎంతో మంది చచ్చిపోతున్నారు. స్టిల్ ఇప్పటికీ కూడా కంటిన్యూగా నడుస్తుంది ఆ యాప్. గోవిందా దేవుడి పేరు మీద సనాతన ధర్మాన్ని అంటే ఇప్పుడు అన్వేష్ డైరెక్ట్గా పవన్ కళ్యాణ్కి ఎందుకు చెప్పాలనుకుంటున్నాడు అంటే సనాతన ధర్మాన్ని కాపాడాలి అనుకునే వాళ్ళలో pawankalyan ముందుంటాడు. సో తనకే చెప్పాలి. ఎందుకు అంటే గోవిందా దేవుడి పేరు మీద యాప్ క్రియేట్ చేసారు నా కొడుకులు. దేవుడి పేరు మీద క్రియేట్ చేసి నామాలు పెట్టి క్లియర్గా తెలుగులో కూడా మాట్లాడుతున్నారు, ఎట్లా దాన్ని అప్డేట్ చేయాలి, ఎట్లా డబ్బులు పెట్టాలి ఏందనేది. సో ఇదన్నీ జరుగుతూ ఉన్నాయి ఈ స్కాములు. ఎక్కడో కాదు, కనకదుర్గమ్మ టెంపుల్కి ఆపోజిట్లోనే ఒక హోర్డింగ్ కూడా పెట్టిరంట యాప్కి సంబంధించి. అంటే చూడండి ఎంత బరి తెగించిర్రు, ఎవడేం చేయలేరు మమ్మల్ని అన్నట్టు. దానికి ఆ పర్మిషన్ ఎట్లా ఇచ్చిర్రు ఏంటిది అంటే ఈ యాప్ని డెవలప్ చేసిన దేశాలలో మాత్రం బ్యాన్ చేసిర్రు ఆ ముస్లిం కంట్రీస్లల్లో.
యువతని నాశనం చేయడమే ఆ కొడుకుల ప్లాన్. అసలు చెప్పాలంటే యువతని టార్గెట్ చేసిరు అన్నట్టు. అంటే మనం ఎట్లా ఉంటుంది, కాలేజ్ చదివే పిల్లలు ఉత్సాహం, ఏమో ఒకేసారి డబ్బులు వస్తే కారు కొంటా, లేకపోతే ఇల్లు కొంటా, లేకపోతే ఇంకా వేరే కొంటా, ఆ ఉత్సాహంతో ఉన్న డబ్బులు తీసుకొచ్చి డబ్బులు పోగొట్టే పోయేసరికి భయంతో సూసైడ్ చేసుకుని చచ్చిపోతారు. యువతను నాశనం చేయలేము వాళ్ళ టార్గెట్. బంగ్లాదేశ్లో కానీ, పాకిస్తాన్లో కానీ, ఆఫ్ఘనిస్తాన్లో కానీ, చైనాలో కానీ అంతటా బ్యాన్ అవుతుంది అది. కానీ ఇక్కడ బ్యాన్ కాలేదు చూడు, ఇంకా ఆడేటోళ్ళు ఇంకా ఆడుతున్నారంటే ఇంకా ఏమనాలి వాళ్ళ గురించి. సో అందుకే డైరెక్ట్గా pawankalyan గారికి చెప్తేనే ఆయన కొంచెం దాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఆ పని అనేది పక్కా అవుతుంది. సో ఎవడెవడైతే చేస్తున్నాడో వాళ్ళ తోలైతే తీస్తాడు అని చెప్పేసి డైరెక్ట్ naanveshna అయితే చెప్పడం జరిగింది. సో ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇదైతే తీసుకోవాలి, యాక్షన్ తీసుకోవాలి. ఇంకా ఆడుతున్నారు, టెలిగ్రామ్కి రండి, ఇన్స్టాగ్రామ్కి రండి అని ఆ ఫేసులు కనబడకుండా మాస్కులు వేసుకొని మరీ చెప్తున్నారు ఆ చెత్తనా కొడుకులు. నాకు వస్తూ ఉన్నాయి, నాకు కూడా వీడియోస్ అవి. అసలు ఏ చెప్పుతో కొట్టాలి, ఎట్లా కొట్టాలి ఇలాని మీ స్వార్థం కోసం ఇంకో కుటుంబాన్ని బలి చేసి ఆ రక్తపు కూడుతోటి తిని బతుకుతున్నారు వీళ్ళు. ఆ రక్తపు కూడు మీకు ఒంటికి పడుతుందా? ఏదో రోగాలు వచ్చి చస్తారా మీరు తొందరగానే, ఎక్కువ రోజులు అయితే ఉండరు. నిజంగా చెప్తున్నా, ఆ రక్తపు కూడుకు అలవాటు పడకండి ఫస్ట్. ఎందుకంటే ఎంతోమంది చచ్చిపోతున్నారు డైలీ చూస్తూ ఉంటే. ఈరోజు ఒక లైవ్ పెట్టినప్పుడు ఆ అబ్బాయి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అంట, ఫస్ట్ వెయ్యి ఐదు వేలు పదివేలు పెట్టుకుంటా పోయిండంట, దాదాపు ఇరవై లక్షలు పోగొట్టుకున్నాడంట. ఇంట్లో వాళ్ళకి ముఖం చూపెట్టలేక నేను సూసైడ్ చేసుకుంటున్నా అని చెప్పి చెప్తున్నాడు. ఎంత బాధ ఉంటుందిరా వాళ్ళకి. ఇలాంటి ఇన్ఫ్లుయెన్సర్ల వల్లనే కదా ఎవడైతే ఆ యాప్లు ప్రమోట్ చేస్తుండో వాడే కదా దీనికి కారణం. పాపం తగిలిపోతారు, అది అది మాత్రం పక్క. సో అన్వేష్కి అయితే సపోర్ట్ చేయండి. నిజంగా తన వీడియోలు గవర్నమెంట్ని కదిలించినాయి ఇక్కడైతే తెలంగాణలో అయితే, అక్కడ ఆంధ్రప్రదేశ్లో కూడా కదిలిస్తే ఇంకా తగ్గే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. మనం ఇంకొంతమందిని కాపాడిన వాళ్ళం అవుతాం. ఎవడైతే సూసైడ్ చేసుకోవడానికి పోతురో అలాంటి వాళ్ళని కాపాడిన వాళ్ళం అవుతాం. ఈ బెట్టింగ్ యాప్స్కి దూరంగా ఉండండి, పెద్ద ఫ్రాడ్ అవి. ఇచ్చినట్టే ఇచ్చి మీ సర్వస్వాన్ని దోచేసి మిమ్మల్ని విగత జీవులో చేస్తారు, ఇంక అంతే, ఇంకా చచ్చినట్టుగా క్రియేట్ అయితే చేస్తారు. సో ఇది అన్నట్టు నాకు ఏంటంటే ఆ వీడియో పెట్టిన తర్వాత ఒకసారి క్లియర్గా చూసిన, సో దీని మీద ఎట్లాగైనా అప్డేట్ ఇవ్వాలి, మాట్లాడాలని అనుకుంటున్నా, కానీ మాట్లాడలేకపోయినా మళ్ళీ ఈరోజు pawankalyan దగ్గరకు వరకు ఈ వీడియో పోవాలి. సో మనం కూడా చేస్తే ఎంతో కొంత టచ్ చేసినట్టు అవుతుంది. చాలామంది కొంతమంది అయినా వీడియో చూసి దాన్ని ఇన్స్పైర్గా తీసుకొని ఆడే వాళ్ళని ఆడకుండా చేస్తారు అనే ఉద్దేశంతో చేయడం జరిగింది. సో మీరేమనుకుంటారో కూడా కామెంట్ చేయండి. జై హింద్.